రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ రాజధానిలోని వెంకటపాలెం, ఉద్దండరాయనపాలెం గ్రామాల్లో పర్యటించారు. సిటీస్ ప్రాజెక్టు ద్వారా చేపట్టిన అంగన్వాడీ హెల్త్ సెంటర్లు, స్కూల్స్ భవనాల నిర్మాణ పనులను మంత్రి ఈ సందర్భంగా పరిశీలించారు. సిటీస్ ప్రాజెక్టు ద్వారా అమరావతిలో 15 అంగన్వాడీ భవనాలు, 14 పీహెచ్సీ భవనాలు, 14 స్కూళ్లు, ఒక మల్టీపర్పస్ శ్మశానవాటిక నిర్మించామని మంత్రి నారాయణ తెలిపారు. వీటి ద్వారా రాజధాని గ్రామాల్లో నాణ్యమైన విద్యా, వైద్య సదుపాయాలు అందుతాయని చెప్పారు. రాజధాని నిర్మాణ పనులు 3 ఏళ్లలో పూర్తవుతాయని మంత్రి ప్రకటించారు. మంత్రి నారాయణ రాజధాని రైతులకు సంబంధించి ప్లాట్ల కేటాయింపు, రిజిస్ట్రేషన్ల పురోగతిపై వివరాలు వెల్లడించారు. రాజధానిలో మొత్తం 69,421 మంది రైతులకు సంబంధించి 61,433 ప్లాట్ల రిజిస్ట్రేషన్లు పూర్తయ్యాయని, ఇంకా కేవలం 2,270 మంది రైతులకు 7,988 ప్లాట్ల రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉందన్నారు. ప్రస్తుతం ప్రతిరోజు 30 నుంచి 40 రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయని, గత 21 రోజుల్లో 231 మందికి 443 ప్లాట్ల రిజిస్ట్రేషన్లు పూర్తి చేశామని తెలిపారు. మొత్తం 30,635 మంది రైతుల్లో 29,644 మందికి ప్లాట్ల కేటాయింపు పూర్తయిందని, ఇంకా 991 మంది రైతులకు మాత్రమే ప్లాట్ల కేటాయింపు చేయాల్సి ఉందన్నారు. కొందరు రైతులు తమకు కావలసిన చోటే ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయాలని అడుగుతున్నారని, దీనిపై కొంతమంది రైతులు అనవసరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారని మంత్రి తెలిపారు. రాజధాని రైతులకు ఎవరికీ అన్యాయం జరగదని, ఏ సమస్య ఉన్నా పరిష్కరిస్తామని మంత్రి నారాయణ భరోసా ఇచ్చారు.